కొద్దిసేపటి క్రితమే బాలయ్య ఇంటికి చేరుకున్న సీఎం చంద్రబాబు నాయుడు గారు. టీడీపీ అధినేత ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు నందమూరి బాలకృష్ణ గారి యొక్క అద్భుతమైన అపూర్వ ఘట్టాన్ని చూసి ఎంతగానో పరవశించిపోయినట్లుగా తెలుస్తోంది. ఇక ఇంతకీ విషయం ఏంటంటే, నటసింహం నందమూరి బాలకృష్ణ గారి గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. తను మాత్రం ఎంతో అద్భుతంగా సినిమా రంగంలోనూ మరొక పక్క రాజకీయ రంగంలోనూ ఎంతో అత్యున్నతమైన స్థాయికి ఎదుగుతున్నారన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే హిందూపురం ఎమ్మెల్యేగా 3 సార్లు విజయాన్ని అందుకొని వరుసగా హ్యాట్రిక్ విజయాన్ని అందుకున్నారు. ఇక అది మాత్రమే కాకుండా మరొక పక్క కుర్ర హీరోలతో పోటీ పడుతూ తను చేస్తున్న సినిమాలు అందరినీ కూడా ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేయడం మాత్రమే కాకుండా రికార్డుల వర్షాన్ని కూడా కురిపిస్తూ ఉన్నాయి. మరొక పక్క బసవ తారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఎంతో మందికి ప్రాణాలు నిలబెట్టే పనిలోనే ఉన్నారు. అలాంటి సేవలన్నీ కూడా గమనించినటువంటి ప్రభుత్వం నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు ఇచ్చింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఈ అవార్డుని బాలకృష్ణ గారు సొంతం చేసుకున్నారు. అయితే ఆయన ఈ అవార్డును తీసుకొని ఇంటికి వచ్చిన నేపథ్యంలో ఈ విషయం తెలుసుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు నేరుగా నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి చేరుకున్నారు. ఇక చేరుకోవడం మాత్రమే కాకుండా బాలయ్యతో మాట్లాడుతూ, మీరు ఇలాంటి ఘన విజయాన్ని అపూర్వ ఘట్టాన్ని చవిచూసినందుకు చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తుంది, మనసుకు ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఒక పక్క రాజకీయ రంగంలోనూ మరొక పక్క ఇండస్ట్రీకి మీరు చేస్తున్నటువంటి సేవలు చూస్తుంటే గర్వంగా అనిపిస్తుంది. మీరు మరెన్నో విజయాల్ని అందుకోవాలని, ఇలాంటి బిరుదులని అవార్డులని ఎంతో గొప్పగా మరెన్నో అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పద్మభూషణ్ అవార్డు వచ్చినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారట నందమూరి బాలకృష్ణ గారితో. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.